శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కోటి హోమగ్రహ యజ్ఞం. ఈ చెప్పిన లక్ష హోమగ్రహ యజ్ఞానికి నూరింతలు అగునది కోటి హోమగ్రహ యజ్ఞమని స్వయంభూ బ్రహ్మ చెప్పెను. ఆహూతులు దక్షిణలు కలుగు ఫలము అన్ని విషయములందును ఇది దానికి నూరింతలుగా ఉండును. దీని అందును గ్రహములు తదధిదేవత ప్రత్యధి దేవతలు వీరి ఆవాహన విసర్జనములందు హోమం నందు స్నానదానం నందు వినియోగించుకోవలసిన మంత్రములను జరపవలసిన ప్రక్రియ లక్ష హోమం నందునే ఉండను. కుండ లక్ష హోమం నందువలనే ఉండను. కుండము మండపము వేదికలో వీని విషయాన మాత్రం భేదం కలదు, అది తెలిపెదను. కోటి హోమం మందు కుండము చతురస్రంగా 4 హస్తముల పొడవు వెడల్పు లోతులు కలిగి ఉండాలి. దానికి అంగములుగా యోని చక్రములు 2 ఉండాలి. కుండమునకు చుట్టూను మేఖలలో 3 ఉండవలెను. వీనిలో మొదటిది 2 అంగుళాలు, రెండవది 3 అంగుళాలు, మూడవది 4 అంగుళాలు ఎత్తు కలిగి ఉండవలెను. వెడల్పు వరుసగా 2, 2, 4 అంగుళాలు ఉండవలెను. యోని లక్షణం ఏనుగు ముఖం వలె త్రిభుజాకారం కలిగి తాబేటి వీపు వలె నడుమ ఎత్తుగాను రెండు పక్కలందును తక్కువ ఎత్తుతో ఉండాలి. దీని ఎత్తు వితస్తి ఒక్కొక్క భుజపు కొలత 6 కానీ 7 కానీ అంగుళాలు ఉండాలి. రంధ్రములు ఉండవలెను. ఇది అన్ని కుండముల విషయమునను కుండమునకు ముందుండవలసిన యోనుల లక్షణం. ప్రతి ఒక్క మేఖల మీదను అచటనచట రావి ఆకు ఆకృతి ఏర్పరచాలి. కోటి హోమగ్రహ యజ్ఞమందు వేది 4 వితస్తుల కొలతగల భుజములతో చతురస్రంగా ఉండాలి. వప్రముల ఎత్తును వేదికల ఎత్తును లోగడనే చెప్పబడింది. మండపం 16 హస్తముల భుజములతో చతురస్రముగా ఉండాలి. ఈ మండపమున ఋగ్వేద పారంగతుని తూర్పు ద్వారమునను, యజుర్వేదిని దక్షిణ ద్వారమునను, సామవేదిని పశ్చిమ ద్వారమునను, అథర్వవేదిని ఉత్తర ద్వారమునను నిలుపవలెను. హోమమునకు 8 మంది వేద వేదాంగవేత్తలకు విప్రులను నియమించాలి. ఈ 12 మందిని వస్త్రమాల్య గంధానులేపనాలతో సర్వాభరణాలతో పూజించాలి. ఋత్విక్కులలో ఋగ్వేది తూర్పు ద్వారం నందు ఉత్తరపు మొగమయ్యుండి రాత్రి సూక్త రుద్ర సూక్త పవమాన సూక్తములను శుభకరములకు శాంతి సూక్తములను పఠించుచుండును. దక్షిణ ద్వారం మందలి యజుర్వేది శక్తి సూత్ర రుద్ర సూక్త సౌమ్య సూక్తాలను శాంతి సూక్తాలను పఠించుచుండును. పశ్చిమ ద్వారమందలి సామవేది సౌపర్ణ వైరాజాగ్నేయ రౌద్ర జ్యేష్ఠ సామములను శాంతి మంత్రములను పఠించుచుండును. ఉత్తర ద్వారమందు అథర్వవేది శాంతి సౌర సంవరణ పౌష్టిక మహారాజ సూక్తములను పఠించుచుండును. వెనుకటి వలనే 7 మంది కానీ 5 మంది కానీ హోమం జరుపుదురు. స్నానదాన మంత్రములను ఘృత కుంభ వసుధారా విధానములను లక్ష హోమం నందువలనే ఉండును. ఈ విధానాన కోటి హోమం ఆచరించేవాడు ఇహమున సర్వకామ పూర్తి నొంది పరమున ముక్తి నందును. ఈ చెప్పిన 3 విధములకు గ్రహ యజ్ఞముల విషయమును పఠించినను విన్నను సర్వపాప విముక్తుడును శుద్ధాత్ముడు అయి ఇంద్రపదమునందును 18,000 అశ్వమేధములను చేసినందువలన పొందినంత ఫలములను ఈ కోటి హోమం ఆచరించడం వల్లనే పొందును. వేల కొలది బ్రహ్మహత్యలు, అర్బుదములు, భ్రూణహత్యలు చేసినందున కలిగిన పాపములను ఈ కోటి హోమగ్రహ యజ్ఞం ఆచరించుటచే నశించునని శివుడే చెప్పెను. ఓం శాంతి శాంతి శాంతి.